సెక్రటరియట్లో ఇదో కథ వీళ్ళది. ఇక చూడుర్రి, సెక్రటరియట్లో మహిళలపై రౌడీజం, ఆ హౌస్ కీపర్లపై సూపర్వైజర్ బూతు పురాణం, చెప్పుకోలేని భాషలో తిట్లు, కులం పేరుతో తిడుతున్నాడని ఆందోళన, ఆ ఆగడాలు భరించలేక స్వీపర్ల ధర్నా, సూపర్వైజర్ను తొలగించాలని జీతాలు పెంచాలని డిమాండ్. ఇక ఇదో కథ. ఇప్పుడు మా మీద కేసులు పెడతావు, సిగ్గు శరం ఇజ్జత్ మానవత్వం లేకుండా ఒక తల్లి కడుపులో నేను వచ్చినా అది నిజమేందో అబద్ధం తెలవకుండా కేసులు మా మీద పెట్టించారు. కులం పేరుతో అన్నారని, మా మీద దాడులు చేసిల్లని, మా మీద రకరకాలుగా చేసిర్రని పెట్టిర్రు కదా. నేను ఈ రాష్ట్రంలో ఉన్న దేవుళ్ళ దగ్గర మొత్తం ఒంటి మీద నూలు పోగు లేకుండా నేను ప్రమాణం చేస్తా, మరి నువ్వు చేస్తావా? లేదు. కానీ నువ్వు పరిపాలించే నీ పరిపాలన భవన్లో నా ఆడబిడ్డలను, నా తెలంగాణ తల్లులను ఒక దుర్మార్గుడు తిడతా ఉంటే వాని మాత్రం ఏమనవు, వాని కేసులు పెట్టవు, వాని సస్పెండ్ చేయవు, వాని తీసేయవు. కానీ నా తల్లులు మాత్రం అక్కడ అరిగోసపడాల, వాని తిట్లు ఎనుకుంటుండాలనా? అదేమన్నా ఏది పొద్దుగాలేవంగానే సుప్రభాతమా తిడితే పడడానికి? ఇంట్లో కన్న కొడుకో కన్న బిడ్డనో కట్టుకున్న పిల్లమే ఇవాళ పడతలేదు. ఇవాళ రేపు పిల్లాన్ని తిడితే డైవర్స్ ఇస్తే కొడుకులు ఇస్తే దొబ్బే అని పోతారు. వాడెవడు తిట్టనీకని ఆ తల్లులు అరిగోసపడుతున్నారు. రాష్ట్ర ప్రజలారా, మనది ప్రజారంజకమైన పీకుడు పరిపాలన ఏం కాదు, నీది ప్రజాపాలన. తూ ఏం పరిపాలన? సెక్రటరియట్లనే ఆడబిడ్డలకు రక్షణ లేకుండా పోయింది. ఇది నీది ఏం పరిపాలన? నీచ పరిపాలన కాకపోతే ఒకసారి చెప్పు రేవంత్ రెడ్డి, నీ పరిపాలన ఏంది? ఈ పరిపాలన ఏంది? ఏంది చెప్పుకోలేని భాషలో తిడుతున్నారట. ఏంది నీ పరిపాలన ఏంది చెప్పు. ఇక ఇది ఇట్లా.